జై శ్రీరామ్. భగవాన్ రమణమహర్షి వారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారట. ఏమిటి ఆ మాట అంటే, శ్రీరామచంద్రమూర్తి కంటే, వింటున్నారా, ఆ రాముడి కంటే ఆ రామనామమే చాలా గొప్పది. అర్థమైందా? రాముడి కంటే రామనామమే చాలా గొప్పది. అలాగే గురువు కన్నా గురుతత్వం చాలా గొప్పది. గురువు కంటే గురుతత్వం చాలా గొప్పది అని చెప్పి ఎప్పుడూ రమణమహర్షి వారు చెప్తూ ఉంటారట. కాబట్టి ఒక్కసారైనా ఆ tiruvannamalai అరుణాచల క్షేత్రానికి వెళ్ళి ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుని చక్కగా భగవాన్ రమణమహర్షి యొక్క ఆశ్రమాన్ని గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా చేస్తూ ఉండండి. ఆ అరుణాచలేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు. జై శ్రీరామ్.